మంత్రాలయంలో మీరు తప్పు చేశారు. మంత్రాలయంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించాల్సింది పోయి వదిలిపెట్టి ఈ రోజు వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ ఈ రోజు ఎమ్మెల్యేగా తయారైతే మనకు అవమానం కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మళ్ళీ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు రావాలంటే 3 ఏళ్లుంది, 4 ఏళ్లుంది. కానీ మనకు మరో అవకాశం వస్తా ఉంది. రాబోయే స్థానిక ఎన్నికలు వస్తా ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు వస్తాయి, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తాయి, మిగతా ఎన్నికలు రాబోతా ఉన్నాయి. 3-4 నెలల్లో, 6 నెలల్లోనూ ఎన్నికలు వస్తా ఉన్నాయి. సిద్ధపడదామా అని అడుగుతా ఉన్నా. అయ్యా, మంత్రాలయం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాల్సిన సమయం వచ్చిందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అది మనతోనే సాధ్యం. అందరినీ కలుపుకొని ఈ రోజు ఇప్పటి నుంచే మొదలు పెడితే వైఎస్ఆర్సీపీ పార్టీని కడిగేయాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో. మంత్రాలయంలో ఎవరైతే తలెత్తుకుని తిరుగుతా ఉన్నారో, మేము ఎమ్మెల్యేగా గెలిచామనుకుంటున్నారో వాళ్ళని పూర్తిగా పాతాళానికి రాజకీయంగా తొక్కేయాల్సిన అవసరం ఉంది అని మీ అందరికీ నేను పిలుపునిస్తా ఉన్నా.